ఓం సర్వేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వం శివార్పణమస్తు. శ్రీ క్రోధినామ సంవత్సర 2024 జాతక ఫలితాలు. మీన ఈ రాశి స్త్రీలు పురుషులకు ధనం, కుటుంబం, జీవనం కారకుడైన గురుడు మూడవ ఇంట సంచారం, రాహుకేతువులు అనుకూల సంచారం. రాహుకేతువుల సంచారము లేనందున మీకు స్వమిష్టయములో ధైర్యము తగ్గును. ధన ఆదాయాలు ఎన్నో రకంగా మీ చేతికి వచ్చును, ఎన్నో రకాలు వచ్చును. చేతి నిండా వచ్చిన డబ్బులు ఒక్క క్షణంలో మళ్ళీ మాయమైపోతాయంట మీరు. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఆదాయం 11 అయితే ఖర్చు 5. భార్య లేక స్త్రీ మూలంగానే మీ జీవితము నిలబడదు. అంటే మీకు స్త్రీ లేని వాళ్ళకు, పెళ్ళి కాని వాళ్ళకు, మీ భార్య కానీ దూరంగా ఉండడం, మీ కొట్లాటలు అట్లా దూరం ఉంటే మీకు ధైర్యం అనేది తగ్గుతుంది. అదేవిధంగా భార్య మీ దగ్గర ఉంటే మీకు బలం అనేది వస్తుంది. స్త్రీ మూలంగా మీకు ధైర్యము, జీవితం అనేది మంచిగా నిలకడగా ఉంటుంది అంట. భార్య మీ వాళ్ళు దూరం, స్త్రీలు దూరం ఉంటే మీకు నిలకడ ఉండదంట. అందుకే మీరు భార్యతోని కలిస్తేనే మీకు జయం కలుగుతుంది. మీ భార్య లేనందుకు శారీరకంగా మీకు నిరుత్సాహంగా, దిగులుగా, ఔషధ సేవలు చేయుట, నరఘోష ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా మీకు దిష్టి కూడా ఉంటుందంట. దానివల్ల ఏదో మీరు ఫీలింగ్ అంటే మీరు దిగులుతోని మంచం మీద పడి ఔషధం అంటే మందులు తినడము, డాక్టర్ల ఖర్చు అట్లా అవుతుంటాయంట. దాంతో పాటు మీకు నరఘోష కూడా మంచిగా ఉందని చెప్పేసి అది కూడా ఉందంట. దానివల్లనే మీకు మీ స్త్రీలు దూరం అవ్వడం జరుగుతుంది. ఎవరైతే భార్యాభర్తలు కలవకుండా దూరం ఉన్నారో వాళ్ళ కోసం. మీరు గడిచిపోయిన జీవితము తలుచుకుంటే మీకే ఆశ్చర్యంగా ఉండును. అంటే అప్పుడు మంచిగా ఉండే కదా, మంచిగా ఉంటుందో, కొంతమంది మంచిగా ఉండొచ్చు, కొంతమంది మంచిగా ఉండకపోవచ్చు. అవి తలుచుకొని ఏంది ఇట్లా అనేసి మీరే ఆశ్చర్యంగా ఆలోచించుకుంటూ ఉంటారంట. మీ మంచితనం వల్ల ఇతరులు ఏది చెబితే అది నిజమని భావించుట చేత చివరకు ఆర్థిక చిక్కులు లోనగుట. అంటే మీరు ఎవరైనా మాటలు మంచోళ్ళని చెప్పి నమ్మితే ఆ మాటలు వింటే మీరే చిక్కులల్లో పడతారు. అంటే ఏదో చెప్పేస్తే మీరు నమ్మేస్తారంట, దానివల్ల మీరు చిక్కులల్లో పడతారు. మీ సొంత ఆలోచనలు, మీ ఉన్న కుటుంబ పరిస్థితులు ఏందనేదే మీరు అది కనుక్కోండి. ఎవరు చెప్తే వాళ్ళ మాట వినకండి, మంచి వాళ్ళు చెప్తేనే వినాలి. మీకు రివర్స్ ఎవరైతే నరది ఘోష ఉంది కదా, మీకు పడని వాళ్ళు చెప్తారనమాట, అప్పుడు అవి నమ్మొద్దు. మీకు తెలుసు వాళ్ళ మాట నమ్మొద్దు అని చెప్పేసి వాళ్ళ మాట నమ్మొద్దు. తీర్థయాత్రల నుండి యోగ ఫలము పట్టుదలచే కార్యాలు సాధించును. మీరు తీర్థయాత్రలు, గుడులు ఇట్లాంటివి మీరు తిరుగుతుంటే అక్కడ వెళ్ళేసి స్నానాలు కానీ అవన్నీ చేస్తుంటే ఏది ఉన్నా కానీ గంగా స్నానంలో ఏ తీర్థయాత్రలో అయినా పవిత్రమైన స్నానాలు ఉంటుంది. ఆ స్నానాలలో స్నానం చేస్తే మీకు ఏదున్నా వెళ్ళిపోయి మీరు అక్కడ దర్శనం చేసుకుంటే ఆ విధంగా మీ దుష్టై అనేది పోయేసి మంచి వచ్చేసి మీ పనులన్నీ అవుతాయంట. మీరు తీర్థయాత్రలు పొండి పట్టుదలచే కార్యం సాధించును. ఆరోగ్యం బాగుంటుందంట. మీరు ఏదైనా దర్శనాలు చేసుకుంటే రాజదర్శనము, శరీర పోషణము, ఇష్టకార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యము, ధనలాభము, సర్వము మీరు అనుకునే అన్ని అభివృద్ధి, తీర్థయాత్రల ఫలము ప్రాప్తి, స్త్రీ సౌఖ్యము, సంతాన సౌఖ్యము కలుగును. మీరు దైవ దర్శనాలు చేసుకుంటే మీరు అనుకున్న పనులు సాధిస్తారంట. మీ ఎవరైతే మీకు వద్దనుకున్న వాళ్ళు కూడా వచ్చి మంచిగా కుటుంబము, స్త్రీ సౌఖ్యం అన్నీ కలిసి వస్తాయంట. మీరు వీలైనంత మీరు దేవుళ్ళ దర్శనాలకు వెళ్ళండి. ప్రయాణాలలో లాభాలు, భార్య పిల్లలు, కుటుంబం పైన సౌఖ్యం కలుగును. మీరు మనోవ్యాధులతోనే ఉంటారు కదా, మీరు దైవ దర్శనాలు చేసుకుంటే లోపట మంచి ధైర్యము కలుగుట, కొన్ని సంబంధాలలో శత్రువులు మిత్రులు కూడా అవుతారంట. కొన్ని విషయాలలో మీకు శత్రువులు ఉన్నోళ్ళు కూడా మిత్రులు అవుతారంట. పుణ్యక్షేత్రాల ద్వారా పుణ్యక్షేత్రాల దివ్య దర్శనము భాగ్యం చేత కొంత మనశ్శాంతి చేకూరుతుంది. ఎటువంటి లోట్లు పాట్లు కలగవు, అంటే మంచిగా ఉంటుంది. గౌరవము నిలబెట్టుకునేటికై వ్యాయామము మొత్తము మీ మీద అన్ని విధాలుగా అందరికీ ఈ సంవత్సరము యోగదాయకంగా లాభదాయకంగా ఉంది. మీకు అన్ని విధాలా మీకు తీర్థయాత్రలు చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయంట. దేవుళ్ళని దర్శనాలు కానీ ఎక్కడైనా అన్ని విధాల గౌరవంగా ఉంటుంది, అన్ని విధాల మంచిగా ఉంటుందంట. వీలైనప్పుడు మీకు చాలా వరకు దైవ దర్శనాలే చెప్తున్నారు. మీ రాశి వాళ్ళకు ఆ విధంగా చేసుకుంటే మీకు సౌఖ్యం కలుగుతుంది అన్ని విధాల. ఈ రాశి వారికి, మీన రాశి వారికి ఉద్యోగులకు మంచి యోగకాలం అని చెప్పవచ్చు. అనుకున్న పనులు సాధిస్తారు. మీ శ్రమకు తగ్గ ఫలితము లభించును. పై అధికారాలు మన్ననలు పొందుదురు, ప్రమోషన్లు పొందుదురు. గృహ లాభము, జీవిత సౌఖ్యము లాభమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్ లభించు, మంచి ఆదాయం పెరుగును. నిరుద్యోగులకు ఉద్యోగము పొందును. జీవితంలో స్థిరంగా పొందుదురు. మీరు ఈ నెల ఈ రాశి వాళ్ళకు, మీన రాశి వాళ్ళకు ఉద్యోగం ప్రయత్నాలు, ఉద్యోగం ఉన్న వాళ్ళకు మంచి లాభము, మీకు అన్ని విధాల అవార్డులు అవన్నీ దొరుకుతాయి. మళ్ళీ ఇంకోటి, జాబ్ లేని వాళ్ళకు కూడా జాబ్ మంచిగా లభిస్తుందంట. మీ లైఫ్ ఎప్పటి నుంచో స్థిరపడేది స్థిరపడిపోతుందంట ఈ సంవత్సరము అన్ని విధాల. ప్రైవేటు కంపెనీలో పనిచేసే వాళ్ళు యాజమానులు మన్ననలు పొందుతారు. కోరుకున్న ప్రదేశాలకు ప్రమోషను కూడిన బదిలీలు జరుగును. మీ తెలివితేటలకు వల్ల ప్రత్యేకత గుర్తింపు మంచిగా వస్తుందంట. మీ ప్రైవేట్లో జాబ్ చేసే వాళ్ళకు మీ తెలివితేటలు మంచిగా ఉండి పై అధికారులు మెచ్చుకొని మీకు మంచి విధంగా మీరు అనుకున్నవి మీరు ఏవి కావాలనుకుంటే అవి అడిగితే మీకు ఇస్తారంట పై అధికారులు. మీ డ్యూటీకి సంబంధించినవి గుర్తింపు అనేది లభిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి కాలమే. పెద్ద గ్రహం మూలంగా ప్రభావము, పెద్ద గ్రహ మూల ప్రభావం వలన ప్రజల్లో అభిమానము సంపాదించుకుంటారు. సేవా కార్యక్రమంలో పేరు వస్తుంది. ఆర్థిక అధికార స్థానము వారు మీ పనులకు గుర్తించి ప్రభుత్వంలోనే పార్టీలోనైనా మంచి పదవులు ఇస్తారు. మీకు మంచి పదవి ఇస్తారంట. మీరు చేసే సేవలకు ఎన్నో రకాలు ఎన్నికలందు పోటీ చేసే విజయం సాధించగలరు. అధిక ధన వ్యయం అంటే అధిక ఖర్చు ఉంటుంది ఎన్నికలలో పోటీ చేసినందుకు. కళాకారులకు అనుకూలము. ఈ సంవత్సరం మీ పేరు ప్రఖ్యాతలు పెరుగును. టీవీ, సినిమా రంగాలలో ఉన్న నటీనట వర్గానికి, గాయని గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించును. జీవితంలో స్థిరమవుదురు, స్థిరత్వం పొందును. అంటే వీళ్ళకి మంచిగా ఉందంట. జీవితంలో ఏదైతే స్థిరంగా అనోళ్ళు కూడా స్థిరంగా అయిపోయి మంచి అవార్డులు వస్తాయంట. మీకు స్థిరం పొందెదరు. నూతన అవకాశాలు బాగా వచ్చును. ప్రభుత్వ, ప్రైవేటు స్థలాల అవార్డులు కూడా లభిస్తాయంట. వ్యాపారస్తులకు కూడా చాలా యోగము. పట్టిందల్లా బంగారం అంట. వ్యాపారాలకైతే మంచిగా ఉందంట. పట్టిందల్లా బంగారము అన్నట్లు ఉండును, అంటే అట్లుంటుందంట మీ వ్యాపారం. ఏ వ్యాపారం ప్రారంభించినా రాణించురు. మీరు ఏ వ్యాపారం పెట్టాలని కొంతమంది ఎన్నో రోజులకెంచి కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటారు కదా, వాళ్ళు పెడితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయంట. రాణించును, ఆశించిన లాభాలు పొందెదరు.
అనుకూలం. మీరు ఎట్లా వ్యాపారంలో ఏ విధంగా అయితే మీరు అనుకుంటారో అవి ఆ విధంగా మీకు తప్పకుండా మీ చేతికి మంచి డబ్బు లాభము వచ్చును. హోల్సేల్ మరియు రీటైల్స్ వ్యాపారులకు అనుకూలమే. బంగారము, వెండి, ఇనుము, ఇసుక, సిమెంట్, కంకర్, బిల్డింగ్ మెటీరియల్ వారికి కూడా మంచి లాభాలు వచ్చును. కాంట్రాక్టుల ద్వారా సరి అయిన సమయంలో బిల్డర్స్ వచ్చి కాంట్రాక్టులకు బిల్లులు వచ్చే మంచి లాభం వస్తుంది. బిల్లుల కోసం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా, మీరు పెట్టిన పెట్టుబడికి ఆ బిల్లులు కూడా మంచిగా మీకు వస్తాయి. నూతన కాంట్రాక్టులు కూడా లభిస్తాయి అంట. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మీరు గతంలో పొడగొట్టుకున్నవి తిరిగి సంపాదిస్తారంట. మీరు ఏమేమి పొడగొట్టుకున్నారో షేర్ మార్కెట్లో మళ్ళీ తిరిగి ఆ డబ్బులు సంపాదన మంచిదంట. సరుకులు నిల్వ చేసే వారికి విశేష లాభము. రైస్ మిల్లుకి ప్రభుత్వ నిర్ణయాల వల్ల ప్రతి అనుకూలము. రైస్ మిల్లులకు ప్రభుత్వాల ద్వారా కూడా మీకు సహాయం వస్తుందంట. విద్యార్థులకు గ్రహబలం అనుకూలంగా ఉండుట చేత జ్ఞాపశక్తి బాగుండును. ఇతర వ్యాపారులకు ఇతర వ్యాపకాలు లేకుండుట చేత మంచి మార్కులతో ఉత్తీర్ణులై అందరి మన్ననలను పొందెదరు. Engineering, medical, law state, high state, ఆ state, ఈ state, BD, polytechnic, electronic పరీక్షల వారు మంచి ర్యాంకులతో కోరుకున్న సీట్లు పొందెదరు. చాలా మంచిగా చదవాలా, మంచిగా మీరు బయట దేశం వెళ్ళాలనుకున్నా ఇక్కడ ఏ ఇంజనీరింగ్ కానీ వీటిలో దేంట్లో మీరు పాస్ అవుతారంటే సక్సెస్ అవుతుంది. మీరు కోరుకున్నది ఎక్కడ సీట్లు కావాలంటే అక్కడ మీకు వచ్చేస్తాయంట. ట్రై చేసుకోండి ఒకసారి. వ్యవసాయదారులకు రెండు పంటలు దిగుబడి పెరిగి మంచి ధర వచ్చును. రుణ విముక్తి కలుగును. మీ వ్యవసాయదారులకు రెండు పంటలు అంట మంచిగా వస్తాయి చేతికి. ఇంతకుముందు చేసిన అప్పులు కూడా రుణము తీర్చేస్తారు. మంచి రుణం తీర్చినాక కూడా మీకు డబ్బులు మిగులుతాయి అంట. గృహ లాభము, శుభకార్యాలు చేస్తారు. కౌలుదారులకు ప్రయోజించే కౌలుదారు కూడా యోగించును. అంటే కౌలు తీసుకున్న వాళ్ళకు కూడా మంచిగానే వస్తుంది, లాభమే. చేపలు, రొయ్యలు చెరువుల వారికి గతం కంటే బాగుంటుంది. ఇంతకుముందు ఉన్న పోయిన సంవత్సరం కంటే ఇప్పుడు మంచిగా మీకు బిజినెస్ కలుస్తుంది. ఈ మొత్తం మీద మీన రాశి కుండలి శక్తి మొత్తం మీద మీనరాశి జాతక ఫలితాలైతే స్త్రీ పురుషులకు మహోన్నత కాలం అంట. అన్ని విషయాలలో మీదే పై చెయ్యి ఉండును. మీ మాటకు విలువ గౌరవము పెరుగును. బంధువులందు మీ సలహాలు తీసుకుంటారు, మీ దగ్గరనే సలహాలు తీసుకుంటారు. కుటుంబంలో సభ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన సౌఖ్యము, తీర్థయాత్రలు, నూతన వస్తువు ప్రాప్తి, స్థిర ఆస్తుల ప్రాప్తి ఏర్పడును. అన్ని విధాలుగా బాగుంటుంది. కుటుంబం నుంచి మీకు ఇల్లు నుంచి ధనము అన్ని విధాలా బాగుంటుంది. రక్త సంబంధమైన వ్యాధులు వచ్చును, కొంచెం అనారోగ్యం వస్తుందంట రక్తం సంబంధించింది. ఉద్యోగం చేయువారికి ప్రమోషన్, వివాహం కాని వాళ్ళకు తప్పకుండా వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, మంచి డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి అంట. గతంలో విడిగా ఉన్న భార్యాభర్తలు తిరిగి ఒకటి అగును. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీ పురుషులకు మంచి యోగమని చెప్పాలి ఈ సంవత్సరం అంతా మీకు. ఈ సంవత్సరం మీ పనికి తగ్గ గుర్తింపు, తెలివితేటలు, స్వది వినియోగము అంటే మీ ఇష్టంతోని ఉంటారు. సాధ్విని యోగము అంటే మంచి యోగం అన్నమాట. జీవన లాభము, ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుపుతురు. చాలా మంచిగా ఎంజాయ్గా మీరు ఎప్పటి నుంచో ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అన్నీ మీకు నెరవేరుతాయి ఈ సంవత్సరంలో. గత సంవత్సరం కంటే అనుకూల సమయం ఇది. ఈ సంవత్సరము ఎన్నో రోజుల నుంచి బాధపడుతురు కదా, కానీ మంచి అనుకూల సౌఖ్యం అంట ఇది. సంవత్సరము మీకు గ్రహ దోషాలు చిన్న చిన్నవి వస్తూ పోతూ ఉంటాయి. అవి ఏం చేస్తే మీకు ఇంకా మంచి జీవితం లభిస్తుందో. ఈ సంవత్సరము నరఘోర అధికంగా ఉంటుంది, అంటే నరఘోష చాలా ఉంటుంది. దిష్టి మీ పైన చాలా ఉంటుంది, ఎందుకంటే బాగుండ్రు అని చెప్పేసి. అయితే శని మంగళవారాలు నియం పాటించాలా, శని మంగళవారం నియం పాటించాలా. శివాలయంలో రుద్రాభిషేకము చేయాలి, లేదంటే ప్రదక్షిణ చేయాలి, లేదంటే శ్రీశైల దర్శనం చేయండి. శనిగ్రహ నరఘోష యంత్రము ధరించుకోవాలి. అంటే శని గ్రహ యంత్రము మామూలుగా పూజ సామాన్లో దొరుకుతుంది, లేదంటే మీకు కావాలంటే నా కామెంట్ బాక్స్లో పెడితే నేను పంపిస్తాను. ఇవి మాత్రము మీరు పాటించండి. చిన్న చిన్న వాటికి దేవుడు దర్శనాలు మంచిగా చేసుకుంటే మీకు మంచిగా అవుతుంది, చాలా మంచిగా అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు.